వాళ్ళని వర్క్ చేయించుకుంటూ వీళ్ళు చేసే దండ వేరే ఉంది. మొత్తం మాఫియా కలెక్షన్ చేసుకోవడము, వాళ్ళు ఒక్క దీని మీదనే బతకలేరు. ఈ కలెక్షన్ లేని వాళ్ళు అసలు అసలు ఉద్యోగమే చేయలేరు కదా.
ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ జాబ్ కంటే ఎవరైతే ఆడిటింగ్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ అమౌంట్ గవర్నమెంట్ జీతాల కంటే ఎక్కువ ఉంటాయండి వీళ్ళకు. నేను క్వశ్చన్ వేసిన కూడా
గవర్నమెంట్ వాళ్ళ జీతం వచ్చేది తక్కువ అండి, కానీ వాళ్ళ కలెక్షన్ ఎక్కువ. వాళ్ళ వాని మీద ఎవరు ఫోకస్ చేయరు. ఎంతసేపు మేము చేసిన పనిని మేము చేస్తున్నామని వాళ్ళు చూపించుకొని గవర్నమెంట్ దగ్గర జీతం పొందుతున్నారు తప్ప స్వతహాగా వాళ్ళు మాత్రం స్లమ్ముకి వచ్చి పని చేయరు. ప్రతి పని రిసోర్స్ పర్సనే చేయాలి. రిసోర్స్ పర్సన్ చేసే దానిలో మా సైన్ ఉండదు, అక్కడ వాళ్ళ సిఓ సైనే ఉంటది. వాళ్ళు పెట్టుకొని వాళ్ళు పని చేస్తున్నట్టు చూపించుకుంటూ మా మీద బతుకుతున్నారు తప్ప మేము ఎవరికి మాకేం మాకు న్యాయం చేసింది లేదు. వాళ్ళు మాకు అన్యాయం చేస్తూ వాళ్ళు బ్రతుకుతున్నారు. అలా
మరి జిల్లా కలెక్టర్ ఎందుకు పట్టించుకుంటాడు మరి ఇట్లా విషయంలో?
జిల్లా కలెక్టర్లకు కానివ్వండి, మేము ఒక కలెక్టర్ ఒక్కటే కాదండి, మన మంత్రులకు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది ఇట్లా జరుగుతుందని. అయినా కూడా వాళ్ళు కూడా స్పందించలేదు. సీఎం దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇలాంటివన్నీ కొంచెం అరికట్టాలని మెప్మా ఎండి కూడా ఎన్నోసార్లు లెటర్ ఇవ్వడం జరిగింది. ఎండి గారు కూడా, ఎందుకంటే ఊరికే ఒకే ఎండి ఉండరు కదా, ఇన్ఛార్జ్ ఎండీల అవుట్లో మనకు అక్కడ కరెక్ట్ స్పందన లేదు. దాని మీద కూడా
జిల్లాలో ఏమైనా వీళ్ళకి కలెక్షన్ ఏమైనా పొత్తు ఉంటుందంటారా?
మాకు ఇప్పుడు ఇక్కడ మన పట్టణ ప్రాంతాలలో వచ్చేసి తక్కువ ఉంటది, జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కువ ఉంది కలెక్షన్ అనేది.
అదే ఇప్పుడు అనేది ఏంటంటే ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో మేము చేసినాం కదా ఆ స్కామ్తో ఇప్పుడు ఈరోజు రాష్ట్ర అధ్యక్ష ప్రశ్న జరిగింది మీకు, దీనిపైన మనం మాట్లాడతాం.
అవును అవును,
దానిలో ఏమైనా వీళ్ళందరికీ పొత్తు ఉంటుందంటారా?
వీళ్ళందరికీ ఎవరికి పొత్తుండదండి, ఓన్లీ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఏదో ఒకటి చెప్తూ పై అధికారులకి మభ్య పెట్టి వీళ్ళే తింటారు.